తలలు వంచండి. మనం ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, ఇదిగో తండ్రి, రాత్రికాల సమయం అంతా ఎంతగానో మీ దయారెక్కల చాటున భద్రపరిచి తండ్రి, ఉదయకాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని, అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. నా దీపం వెలిగించువాడవైనటువంటి మా తండ్రి నీకే మహిమ. శ్రేయస్కరమైన ఆశీర్వాదం ఇచ్చేవాడవైనటువంటి మా ప్రభువా మీకే ఘనత. దీర్ఘాయువును దయచేయవాడవైనటువంటి మా దేవా మీకే స్తుతి. కాలగతులను నీ వశంలో ఉంచుకున్నటువంటి మా ప్రభువా నీకే మహిమ. విరిగిన హృదయము గలవారికి ఆస్థానుడైనటువంటి మా ప్రభువా మీకే ఘనత. మా భవిష్యత్తును దీవించేవాడమైనటువంటి మా తండ్రి మీకే స్తుతి. నీతిమంతుల హృదయవాంఛను తీర్చివాడమైనటువంటి మా ప్రభువా మీకే స్తోత్రం. అక్షయుడును అదృశ్యుడును అద్వితీయ దేవా నీకే స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు నీకే మహిమ. ఆకాశమందుల దేవుడైనటువంటి యెహోవా మీకే స్తుతి. పరిశుద్ధమైనటువంటి దేవా మీకే స్తోత్రం. నమ్మదగినటువంటి మా దేవా నీకే మహిమ. వాగ్దానములు చేసినటువంటి మా దేవా నీకే స్తుతి. నిబంధన చేసినటువంటి మా దేవా మీకే స్తోత్రం. ఆదరణకర్తయగు మా దేవా నీకే స్తుతి. విజ్ఞాపన చేయు ఆత్మదేవా మీకే స్తోత్రం. ఆయన మన యందు నివసింపజేసిన ఆత్మ మత్సరపడినంతగా అపేక్షించిన అను లేఖనం నెరవేరినందుకు నీకే మహిమ. ఉచ్చరింప శక్యము కాని మూల్గులతో మా పక్షమున విజ్ఞాపన చేయుచున్న ఆత్మదేవ మీకే స్తుతి. మా బలహీనతను చూచి సహాయము చేయుచున్న ఆత్మదేవ నీకే స్తోత్రం. జలముల మీద అల్లాడుచున్నటువంటి ఆత్మదేవ నీకే మహిమ. పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యము దేవదూతలతో కొనియాడబడుచున్న మా తండ్రి నీకే స్తోత్రం. ఆయన రాజ్యం అంతము లేనిదై ఉన్నందుకు మీకే స్తోత్రము. సముద్రం నుండి సముద్రం వరకు, యూఫ్రటీస్ నుండి మొదలుకొని బూదిగంతముల వరకు ఆయన మనల్ని ఏలుచున్నందుకు మీకే స్తోత్రం. కృపా సమృద్ధి గల మా ప్రభా మీకే ఘనత. మేలుతో మా హృదయం తృప్తిపరుచున్న మా తండ్రి మీకే స్తోత్రం. కరుణా కటాక్షములను మా కిరీటముగా ధరింపజేయుచున్న మా దేవా నీకే స్తోత్రం. మా దోషములను క్షమించుతున్న మా ప్రభా మీకే స్తోత్రం. మా ప్రార్థన నిరాకరింపక దీవించున్న మా తండ్రి మీకే స్తోత్రం. మాకు నివాస స్థలమై ఉన్నటువంటి మా ప్రభా నీకే స్తోత్రం, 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 స్తోత్రము ప్రభా. గొప్ప దేవా, ఇదిగో నాయన, ఇదిగో తండ్రి, మా అపరాధముల చేతను మా పాపముల చేతను తండ్రి ఈ లోకమందు మేము చచ్చిన వారమై పడి ఉండగా నా ప్రభా నాయన మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి మీతో సమాధానపరుచుకున్నారు నాయన. ఆత్మ సంబంధమైన ఒక జన్మను మాకు దయచేశారు నాయన. నాయన మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించారయ్యా. అయ్యా అందును బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. దేవా, ఇదిగో నాయన తండ్రి, ఇదిగో నాయన యెషయా గ్రంథము 38:17లో మీరు సెలవిచ్చినట్లు నాయన, ఇగో తండ్రి నాయన సార్వత్రిక సంఘముగా ప్రపంచంలోని మీ బిడ్డల మీద మేమందరము కూడా తండ్రి మా పాపములన్నీ కూడా నాయన, ఇగో నైనా మా తల్లి గర్భాన పడినది మొదలుకొని ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతల వలన, ఆలోచనల వల్ల అనేక విషయాల్లో మేము పాపం చేసి ఉన్నాం నాయన.
యెషయా గ్రంథం 38:17లో మీరు సెలవిచ్చిన రీతిగా నీ వీపు వెనక తట్టుకు మా పాపములన్నీ నీవు పారవేసితమని సెలవిచ్చి ఉన్నందుకు తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. మా దోషం పోవునట్లు మమ్మల్ని బాగుగా కడుగుము నాయన, మా పాపం పోవునట్లు మమ్మల్ని పవిత్రపరచము తండ్రి నాయన. ఇగో తండ్రి నాయన యెహోవా, మా పాపం బహు ఘోరమైనది నాయన తండ్రి నాయన. మీ బలమైన నామాన్ని బట్టి, మీ కృపగల నామాన్ని బట్టి నాయన, ముల్లోకాలలో అతి శ్రేష్టమైన ఈ యేసుక్రీస్తు వారి పవిత్రమైన నామాన్ని బట్టి తండ్రి మా పాపములన్నీ పరిహరించినందుకే మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నా రాజా నాయన. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి ఇక నేను సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్న ఆయన, సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్న ఆయన, ఏ కుటుంబంలో అయితే నాయన ఒక రక్షణకు వచ్చి ఇంకొక రక్షణకు రాలేనటువంటి కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్న ఆయన, కుటుంబంలో ప్రతి ఒక్కరూ రక్షణ పొందుటకు నాయన మీరు సహాయం చేయండి ఆయన. ప్రతి ఒక్కరికి నాయన ఇదిగో తండ్రి జ్ఞాన హృదయము దయచేయండి ఆయన. ఇదిగో నాయన మనస్సు మనోనేత్రాలు వెలిగించండి అయ్యా. అయ్యా పరిశుద్ధుడా నాయన, ప్రతి దినము ప్రతి కుటుంబంలో ఉన్న నాయన తండ్రి ఉదయకాల సాయంకాల ప్రార్థనలు చేయనట్లు నాయన అట్టి కృపను నాయన క్రైస్తవ కుటుంబాలలో సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డలకి అనుగ్రహించమని తండ్రి ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. మరి ముఖ్యంగా తండ్రి బీదలను, చిన్నపిల్లలను, వృద్ధులను, గర్భిణీ స్త్రీలను, అనాథలను తండ్రి నాయన, రోగంతో బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డలను, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డను, యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉంటే ప్రతి బిడ్డలని నా రాజా నా ప్రభువా ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్కరికి జ్ఞానహృదయం దయచేయండి ఆయన. ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో నేను జ్ఞాపకం చేసుకున్నాయ్యా. అయ్యా వారి సమస్యల నుంచి విడిపించండి అయ్యా, వారి ఇబ్బందుల నుంచి విడిపించండి అయ్యా. అయ్యా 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 తండ్రి ఇగోనైనా నాయన ఎందరినో స్వస్థపరిచిన దేవుడు అయ్యా. అయ్యా అయ్యా తండ్రి ఇగోనైనా అనాథ కాలం మొదలుకొని నాయన ఎందరినో నాయన నువ్వు స్వస్థపరిచావయ్యా. అయ్యా నువ్వు స్వస్థపరిచే దేవుడు అయ్యా. అయ్యా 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 మీ సన్నిధిలో నాయన అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డని స్వస్థత దయచేయండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి బీదలకే కానీ చిన్నపిల్లలకే కానీ ప్రతి ఒక్కరిని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి దూతలు మీ వైపే చూచుచున్నారని లేఖనము సెలవిచ్చున్నదయ్యా. అయా దూతలకు ఆజ్ఞాపించండి అయ్యా. అయా మీ బిడ్డలందరినీ మీ సన్నిధిలో మీ రెక్కల చాటున భద్రపరచమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి మా దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రజకి కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రజని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా అయ్యా మీ మీదను మా మీదను తిరుగుబాటు చేయొచ్చు తండ్రి, సువార్తకు వ్యతిరేకముగా మాట్లాడుచు నాయన సోషల్ మీడియాలోనే కానీ సువార్త ప్రకటన చేస్తున్న వారి మీద కానీ దూషణ మాట్లాడుచు నాయన ఎందరో వ్యతిరేకముగా నాయన నిలబడుచున్నటువంటి ప్రతి ప్రజని కూడా తండ్రి మన్నించండి అయ్యా. అయ్యా వారు ఏం చేస్తున్నారో వారు ఎరుగు చేసినటువంటి ఆ పాపమును మన్నించమని అడుగుచున్నామయ్యా. అయ్యా వారందరికీ జ్ఞాన హృదయము దాయిచ్చండి అయ్యా. అయ్యా సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజించే వారు ఎందరో ఉన్నారయ్యా. అటువంటి వారికి అందరికీ నీవే సృష్టికర్తవని నాయన నీవే ఈ అంచె దినాలలో తండ్రి మీ ఆత్మను కుమ్మరించమని నాయన వారి ప్రతి ఒక్కరితోని నాయన నీవు మాట్లాడే దేవుడు గనక తండ్రి ప్రతి ఒక్కరితోటి మాట్లాడమని అడుగుచున్నామయ్యా. అయ్యా ఈ అంచె దినాలలో తండ్రి నాయన మీ పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరి మీద కుమ్మరించండి అయ్యా.
నాయనా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోమని అడుగుచున్నామయ్యా. అయ్యా నా రాజా, అయ్యా నా దేవా, ఇక నాయన మా దేశంలో ఉన్న ప్రతి అధికారితో మీరు మాట్లాడండి అయ్యా. ప్రతి అధికారికి జ్ఞానహృదయము దయచండి అయ్యా. ప్రతి ఒక్కరిని నాయన మీరు రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. అయ్యా మా దేశానికి శాంతిని, సమాధానాన్ని, రక్షణను అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. మా దేశంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని కూడా తండ్రి నాయన మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ఉదయకాల సమయంలో తండ్రి ప్రయాణంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని నాయన డ్యూటీలకి, ఆఫీసులకి, పనిపాట్లకి నాయన వెలుచున్నటువంటి ప్రతి ఒక్కరిని నాయన విద్యార్థులను, యవ్వన బిడ్డలను తండ్రి ప్రతి ఒక్కరిని నాయన ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుంటే అయ్యా. అయ్యా పనిపాట్లకు వెలుచున్నటువంటి బిడ్డలని తండ్రి పనిపాట్లు ముగించుకుని వారి సాయంకాలం వారి గృహాలకి క్షేమకరంగా వచ్చినట్లు నాయన బిడ్డలకి కాపుదల దయచేయండి ఆయన. వారి పనిపాట్లలో కూడా మీరు సహాయం దయచేయండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి ఇదిగోనైనా ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి ప్రతి బిడ్డని, ప్రతి దంపతులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మీ దయారకల చాటును భద్రపరచండి అయినా. మెండైన దేవులతో బిడ్డలను నింపమని అడుగుచున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి సేవకుల కుటుంబాలను నాయన ఇక నేను సార్వత్రిక సంఘంలో పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి బిడ్డని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్న అయినా వారికి చక్కని ఆరోగ్యము దయచేయండి అయినా. వారి నిత్య జీవం కొరకు తండ్రి నాయన ఇదిగో తండ్రి మరింత పరిశుద్ధులుగా మీ సన్నిధిలో బ్రతుకున్నట్లు బిడ్డలకి కాపుదల దయచేయండి అయినా. శోధనలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని అయ్యా. శోధన జయించుటకు కావాల్సిన శక్తిని దయచేయండి అయ్యా. అయ్యా శోధనలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని నాయన ఇగో తండ్రి సహింపగలిగినంతకంటే ఎక్కువగా శోధింపబడిన లేఖనము సెలవిచ్చున్నది కదా. ఇగో నాయన వారి శోధనలో నీవే కాపుదల ఉండి నాయన శోధనలో తప్పిపోకుండానట్లు మీ సన్నిధి తోడించమని నాయన ఉదయకాల సమయంలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి సువార్తకు లోబడలేనటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. నాయన సిలువను గూర్చి వార్త నశించుతున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మాకు దేవుని శక్తి అయ్యి ఉన్నదని సెలవిస్తున్నావు కదా నాయన. ఇదిగో తండ్రి నశించిపోకుండానట్లు మేము నాయన నాయన నీ ప్రేమ చొప్పున నీ కృప ద్వారా నాయన ఇగో నాయన మీరు మమ్మల్ని పిలుచుకున్నారయ్యా. అయ్యా మేము ఇగో నాయన ఈ రక్షణలో నుంచి నాయన తొలగిపోకుండానట్లు నాయన జ్ఞాన హృదయం మాకు దయచేయండి, వివేకము దయచేయండి నాయన, మాకు బుద్ధి దయచేయండి నాయన. నాయన ఇగో తండ్రి అంతవరకు సహించిన వాడే రక్షింపబడిన లేఖనము సెలవిచ్చుచున్నది కదా నా రాజా. మేము అంతవరకు సహించడానికి కావలసిన ఓర్పును, సహనము, వివేకము, జ్ఞానము, బుద్ధి దయచేయండి అయ్యా. అయ్యా మీరు రెక్కల చాటును భద్రపరచండి అయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి సార్వత్రిక సంఘంలో ఎందరో బిడ్డలు అప్పుల బాధల్లో ఉన్నారు నాయన. సార్వత్రిక సంఘంలో ఎందరో బిడ్డలనైనా అనేక సమస్యల్లో ఉన్నారు నాయన. సార్వత్రిక సంఘంలోని బిడ్డలు నాయన ఎందరో కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నామయ్యా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి, మేము ఆత్మీయంగా తండ్రి మేము ఎదుగుటకు నాయన ఇక నైనా మాకు అట్టి సహాయం దయచేయండి నాయన. మీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయండి తండ్రి నాయన. మీ సన్నిధిలో పరిశుద్ధులు బ్రతుకుటకు నేర్పించండి అయ్యా. అయ్యా మీరు పరిశుద్ధులు కనుక మమ్మల్ని పరిశుద్ధులుగా ఉండమని సెలవిస్తున్నావు కదా నా రాజా. ఇక నేను ప్రతిదినము తండ్రి వాక్యము ద్వారా మాతో మాట్లాడనైనా వాక్య జ్ఞానమునకు సహాయము చేయండి అయ్యా. అయ్యా మాకు జ్ఞానము కొద్దిగా ఉన్నదయ్యా, జ్ఞానము దయచేయండి అయ్యా. ప్రతిదినము తండ్రి మీ సన్నిధిలో ప్రార్థన చేయుటకు మిమ్మల్ని స్తుతించుటకు మాకు నేర్పించండి అయ్యా. కీడు నుండి నాయన మీ సన్నిధిలో నాయన నాయనా మమ్మల్ని తప్పించమని అడుగుతున్నాం నాయన. క్రీస్తు కీడులోకి పడిపోకున్నట్లు నాయన మీ కృపా కాపుదలు దయచేయమని అడుగుతున్నాం నాయన. మీ పరిశుద్ధాత్మను మా పైన కుమ్మరించండి అయ్యా. అయ్యా ప్రార్థనా శక్తిని మాకు దయచేయండి నాయన. ప్రార్థన ఆత్మను మాకు దయచేయండి నాయన. మేము మనసుతోటి ప్రార్థన చేయుటకు మాకు నేర్పించండి నాయన. ఆత్మలో ప్రార్థన చేయుటకు మాకు నేర్పించండి అయ్యా. అయ్యా మీకు విరోధమైనటువంటి చేదైనా వేరేదైనా మొలిచి ఉంటే పెరికి వేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి ఇకనైనా మరి ముఖ్యంగా తండ్రి ఆత్మీయంగా మమ్మల్ని బలపరచండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి సిలువను గూర్చిన సందేశం మా హృదయాలలో గ్రహించినట్లు మా హృదయాలు తెరవమని అడుగుచున్నామయ్యా. అయ్యా మాలో ఎందరో మంది బిడ్డలు నాయనా ఇగోనైనా అయితే చల్లగాను కానీ నైనా వెచ్చగానే కాకుండా తండ్రి నులివెచ్చగా ఉన్నటువంటి బిడ్డలను కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆ నులివెచ్చని స్థితిలో నుంచి నైనా వెచ్చని తండ్రి మీ స్థితిలోనికి తీసుకుని రమ్మని అడుగుచున్నామయ్యా. అయ్యా నీ కృప దయచేయమని అడుగుచున్నామయ్యా. నీ కృప కాపుదల దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా నీ రెక్కల చాటును భద్రపరచమని అడుగుచున్నామయ్యా. అయ్యా తండ్రి ఇదిగోనైనా మమ్మల్ని అందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. మేమందరము తండ్రి ప్రేమ, సంతోషము నాయన, ఆశా నిగ్రహము, మంచితనము, దీర్ఘశాంతము, దయాలత్వము, సాత్వికము అనేటువంటి సమాధానము, సంతోషం అనేటువంటి ఆత్మఫలాలు మేము పండే విధముగా మమ్మల్ని అందరినీ కూడా అట్టి రీతిగా మమ్మల్ని ఉంచమని అడుగుచున్నామయ్యా. అయ్యా మీ సన్నిధులనైనా ఇక నైనా బిడ్డలందరికీ కూడా తండ్రి మీకునైనా మేమందరము హృదయశుద్ధి గలవారమే, హృదయశుద్ధి గలవారు దేవుని చూచిద్రని లేఖనము సెలవిచ్చున్నది కదా తండ్రి. నాయన మా హృదయ శుద్ధిగా ఉండినట్లు నాయన ఇదిగో తండ్రి మేమందరము నిన్న మిమ్మల్ని స్తుతించినట్లు, మిమ్మల్ని ఘనపరిచినట్లు, మిమ్మల్ని మహింపరిచినట్లు అట్టి కృపను అట్టి ధన్యతను దయచేయమని వేడుకుంటూ నాయన ఇదిగో తండ్రి మా నాలిక ద్వారా కానీ నాయన మా శరీరము ద్వారా దాని మా కంటి ద్వారా కానీ నాయన ఏ విధమైనటువంటి నాయన ఇగో నాయన మేము నాయన సాతాను తంత్రాల్లో పడిపోకుండా నాయన మీరు ఎక్కల చాటును భద్రపరచమని తండ్రి, మీ కృపా కాపుదలు దయచేయమని తండ్రి. ఇదిగో నాయన తండ్రి ఇదిగో నాయన మా కన్ను అభ్యంతరపరిచిన పెరికి వేయమని నాయన, మా కాళ్ళు అభ్యంతరపరిచిన, మా చెయ్యి అభ్యంతరపరిచిన పెరికి వేయటం కావలసినటువంటి ఆత్మశక్తిని, జ్ఞానమును, బుద్ధిని, వివేకమును మాకు అనుగ్రహించి తండ్రి నాయన మీ ప్రియకుమారుడు రాకడలో మేము ఎత్తబడడానికి కావలసిన సిద్ధపాటు దయచేయమని వేడుకుంటూ ఈ సమస్త ప్రార్థన మీ ప్రియకుమారుడును మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట తండ్రి ఇదిగో నేను OUR GOD ఛానల్లో ఉన్నట్టు ప్రతి సబ్స్క్రైబ్ని జ్ఞాపకం చేసుకొని నాయన వారి కుటుంబాలని మీరు సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని నాయన మీ రక్షణ భాగ్యము దయచేసి తండ్రి ప్రతి ఒక్కరిని తండ్రి మీ ప్రియకుమారుడు రాకడలో తండ్రి మేమందరము ఎత్తబడ్డానికి కావలసినటువంటి సిద్ధపాటు దయచేయమని వేడుకుంటూ ఈ సమస్త ప్రార్థన మీ ప్రియకుమారుడును మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరటి ప్రార్థన సమర్పించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.